సామాన్యంగా మనం ప్రేమించే దానికంటే ఎవరైనా మనల్ని ప్రేమిస్తే అది ఎంతో అదృష్టంగా భావిస్తారు, భావించాలి కూడా. ప్రేమించిన వాళ్లతో జీవితాంతం గడపడమంటే అది సామాన్య విషయం కాదు. మీరు ఎంత అదృష్టవంతులో మీకు కూడా అర్థం కాదు. మీతో ఉన్న మగవారు ఈ పనులు గనక మీకోసం చేస్తూ ఉంటే వారికి మీరంటే పిచ్చి ప్రేమ అని అర్థం చేసుకోవాలి. వారు మిమ్మల్ని పీకల్లోతు ప్రేమిస్తున్నారని గ్రహించండి. అటువంటి వారు మీకు దొరకడం అదృష్టంగా భావించండి. శానిటరీ ప్యాడ్స్ కొనడానికి వెళ్ళడం. అసలు నిజానికి అబ్బాయిలకు ఇలాంటివి చేయడం అంటే ఇష్టం ఉండదు. ఇలాంటివి చేసే టైంలో ఎవరైనా స్నేహితులు చూస్తే వారి పరువు పోతుందని భావిస్తారు. కాబట్టి ఇటువంటివి కొనడానికి ఇష్టపడరు. కానీ ఒకవేళ వారు ఈ షాపింగ్కి గనక వెళితే అతనికి మీరు అంటే ఎంత ప్రేమో మీరు తెలుసుకోవాలి. మిమ్మల్ని వారు ఎటువంటి ఇంపార్టెన్స్తో చూస్తున్నారో అర్థం చేసుకోవాలి. అలాగే వారు స్త్రీలకు సంబంధించిన ప్రొడక్షన్ కూడా కొనగలుగుతున్నారు అంటే వారు మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతున్నారో, ఏ రేంజ్లో ప్రేమిస్తున్నారో తెలుసుకోవాలి. ప్రతి నిమిషం మిమ్మల్ని సెక్యూర్గా ఉంచడానికి ప్రయత్నిస్తారు, రక్షించాలని ట్రై చేస్తారు. అసలు సామాన్యంగా అబ్బాయిలకు ఇతరుల సెక్యూరిటీ గురించి అవసరం ఉండదు. ఎవరిది వారు చూసుకోగలరు అన్న భావన అబ్బాయిలకు ఉంటుంది. కానీ వారు మిమ్మల్ని సెక్యూర్ చేస్తున్నారు అంటే వారికి మీరు అంటే ఎంత ప్రేమ ఉందో అర్థమవ్వాలి. మీరు మాట్లాడే ప్రతి చిన్న విషయాన్ని వారు బాగా గుర్తుంచుకుంటారు. మీరు చెప్పే చిన్న చిన్న అవసరం లేని విషయాలను కూడా వాళ్ళు పట్టించుకుంటారు. అంటే మీరు మర్చిపోయినా వారు మాత్రం మర్చిపోరు. అంతగా మీ ప్రతి చిన్న విషయాన్ని వారు గుర్తుంచుకున్నారు అంటే దానికి అర్థం మీరు వారి జీవితంలో ఎంత ముఖ్య పాత్ర పోషిస్తున్నారో తెలుసుకోండి. మీకు ఒంట్లో బాలేని సమయంలో మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోవడం లాంటివి చేస్తున్నారా? అసలు అబ్బాయిలు దాదాపుగా ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ కలిగి ఉంటారు. ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే వారిని పట్టించుకొని వారి దగ్గరుండి అన్నీ చూసుకోవాలి అని వారు అనుకోరు. వెళ్ళామా, చూసామా, పరామర్శించామా అన్న విధంగా ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారితో ఉండి వారి బాగోగులు చూసుకోవాలని భావించరు. అటువంటిది వారు మీ పక్కన ఉండి మీరు బాగు అయ్యే వరకు మీ తోడుగా ఉండడం అంటే సామాన్య విషయం కాదు. వారు మిమ్మల్ని ఎంతగా ఇష్టపడితే అలా చేస్తారో అర్థం చేసుకోండి. మీకు మంచిగా అనిపించడానికి సూప్ లేదంటే జ్యూస్, మీకు ఏం తినాలి అనిపిస్తే అది తెచ్చివ్వడం వంటి పనులు చేస్తూ ఉంటే మీరు ఎంత లక్కీయో అర్థం చేసుకోవాలి. మీతో కలిసి కూర్చొని సీరియళ్లు చూడడం ఇది దాదాపుగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఏంటంటే మగవారికి సీరియల్స్ చూడడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అటువంటిది మీరు అడిగారని మీతో కలిసి సీరియల్ చూసే మగవాడిని ఎప్పటికీ మిస్ అవ్వకండి.
అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు పెట్టుకోవడం, ఇది కూడా ప్రేమేనా, గొడవ పెట్టుకోవడం ఏమిటి అని భావించకండి. ఎందుకంటే మీకు మనసుకు రిలాక్స్ కలిగించడానికి మీకు ఇష్టమైతే అది చేయడానికి ఇష్టపడతారు. వీలైతే మీతో దెబ్బలు తినడానికి కూడా వెనకాడరు. అంటే దానికి అర్థం వారు మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతున్నారో అర్థమవుతుంది కదా. కొన్నిసార్లు వారు అప్పులలోకి కూరుకుపోతారు. ఇది జోక్ అని భావించకండి. ఎందుకంటే నిజంగానే చాలామంది పురుషులు చేసే విధంగా రోజువారీ పనులను, వారి కష్టాలను మీతో చెప్పకుండా దాచిపెట్టుకుని వారు టెన్షన్ పడుతూ ఉంటారు. అటువంటి టెన్షన్ మీకు కలగకూడదని మీకు తెలియకుండా దాచిపెడతారు. మరి మీ బాధ గురించి ఆలోచిస్తున్నారు అంటే మీరంటే ఎంత ప్రేమో తెలుసుకోండి. ఇంట్లో ఉండే పనిని మీతో పాటు వారు కూడా పంచుకోవడం, బాత్రూమ్స్ కడగడానికి కూడా వెనకాడకుండా మీకు సహాయపడడం వంటివి చేసేవారు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖాళీ సమయంలో అతను ఎక్కడికో వెళ్ళదలుచుకుంటే అక్కడకు మిమ్మల్ని కూడా తీసుకెళ్తారు. డాక్టర్ అపాయింట్మెంట్స్ తీసుకోవడం, షికార్లకు వెళ్లడం, బయట భోజనం చేయడం, పార్కులకు అలా వెళ్లడం వంటివి చేస్తారు. సామాన్యంగా అబ్బాయిలు స్నేహితులతో బయట ఎంజాయ్ చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఒక వ్యక్తి మీకు స్నేహితుల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే మీకంటే లక్కీ పర్సన్ ప్రపంచంలోనే మరొకరు ఉండరు. అతను ఎప్పుడూ మీపై ఆధారపడి ఉంటారు. దానికి అర్థం అతనికి చేత కాదు అని కాదు. చిన్న చిన్న విషయాలకు మిమ్మల్ని సహాయం అడగడం వంటివి చేస్తే వారేదో వారికి చేతకాక అడుగుతున్నారు అన్న భావన మీరు భావించకూడదు. వారు పూర్తిగా మీరంటే ఇష్టం ఉండడం వలన అందరిలో తనకంటే మీరే ఎక్కువ అని చూపించేందుకు అతను ఇలా సహాయం కోరతాడు. కాబట్టి మీ భర్త అయినా boyfriend అయినా మిమ్మల్ని ఏదైనా సహాయం అడిగినప్పుడు ఖచ్చితంగా చేయండి. వానికి మీరంటే అమితమైన ప్రేమ ఉండడం వల్లనే వారు మిమ్మల్ని కోరుతున్నారు, లేదంటే కోరరు కదా.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.